Take these things away. Do not make my Father's house a house of trade.
క్రీస్తులో సహోదర సహోదరీలారా, ఈ రోజు సాధారణ ఆదివారం కాదు. మనం రోమ్ కేథడ్రల్ అయిన లాటరన్ బసిలికా ప్రతిష్ఠ దినోత్సవాన్ని జరుపుకుంటాము, మొత్తం చర్చికి ఐక్యతకు మూలం మరియు చిహ్నం. శతాబ్దాల క్రితం చక్రవర్తి కాన్స్టాంటైన్ ఈ పవిత్ర స్థలాన్ని ఇచ్చాడు, తరతరాలుగా తమ ప్రార్థనలు, బాధలు, ప్రశంసలు అర్పించిన చర్చి. కాని నేటి విందు మనల్ని గొప్ప రాళ్లు మరియు మెరిసే మొజాయిక్లకు మించి చూడమని ఆహ్వానిస్తుంది. ఇది చర్చిని ఒక భవనంగా కాకుండా క్రీస్తు సజీవ శరీరంగా మనలో ప్రతి ఒక్కరినీ సజీవ రాళ్లుగా చూడటం. మనం లేఖనాలను వింటున్నప్పుడు యెహెజ్కేలు జీవనదిని ఊహించుకుంటూ, సెయింట్ పౌలు మీరు దేవుని ఆలయం అని ప్రకటిస్తూ యేసు ఆలయాన్ని శుభ్రపరుస్తున్నాడు. మనం ఇలా అడగడానికి ఆహ్వానించబడ్డాము, దేవుని నివాస స్థలం అంటే ఏమిటి? కృపనదికి మన అంతర్గత ఆలయం ఎంత తెరిచి ఉంది? దేవుని ఆత్మ మనలో లోతుగా, పూర్తిగా, స్వేచ్ఛగా నివసించగలిగేలా మనం ఏమి చేయాలి? యెహెజ్కేలు ఆలయం నుండి ప్రవహించే నదిని చూశాడు. లోతుగా మరియు వెడల్పుగా అది ప్రవహించే చోట జీవాన్ని తెస్తుంది. జలాలు బంజరు బంజరు భూమిని పండ్ల తోటగా, ఎండిన భూమిని సారవంతమైన తోటగా మార్చాయి. నా స్నేహితులారా, దేవుని కృప రాతి మరియు తడిసిన గాజు వెనుక బంధించబడలేదు. ఇది బయటికి ప్రవహించడానికి ఉద్దేశించిన నది, జీవితాలను ఉత్తేజపరుస్తుంది, కుటుంబాలను పునరుద్ధరిస్తుంది, గాయాల ప్రపంచాన్ని కూడా పునరుద్ధరిస్తుంది. మనం ఈ నదిని మన ద్వారా ప్రవహించడానికి అనుమతించినప్పుడు మనం దేవుని స్వస్థత కృపకు ఉపనదులుగా మారుతాము. సెయింట్ పాల్ మనకు గుర్తుచేస్తాడు, మీరు దేవుని ఆలయం, దేవుని ఆత్మ మీలో నివసిస్తుంది. చర్చి పాలరాయి రాయి నుండి చెక్కబడలేదు, కానీ ప్రేమతో మండుతున్న హృదయాల నుండి నిర్మించబడింది. క్షమాపణ యొక్క ప్రతి చర్య, దయ యొక్క ప్రతి మాట, కరుణ యొక్క ప్రతి సంజ్ఞ క్రీస్తు పునాదిపై సజీవరాయిని ఉంచుతుంది. కానీ మనం మన హృదయాలను మూసివేసినప్పుడు, పేదలను విస్మరించినప్పుడు, లేదా మనల్ని మనం మాత్రమే ఆరాధించినప్పుడు ఆలయం కదలడం ప్రారంభమవుతుంది మరియు భవనం కూలిపోతుంది. హెన్రీ నోవెన్ ఒకసారి శిథిలమైన చర్చి గురించి చెప్పాడు, దాని చరిత్ర కోసం కాదు, కానీ మరచిపోయిన గ్రామానికి ఆశాకిరణంగా. అది కూడా మన పిలుపు, ఇటుకలతో మాత్రమే కాదు, పునరుజ్జీవింపబడిన విశ్వాసంతో, తిరిగి పునరుజ్జీవింపబడిన కరుణతో మరియు పునరుద్ధరించబడిన సంబంధాలతో పునర్నిర్మించడం. సువార్తలో యేసు ఆలయంలోకి అడుగుపెడతాడు మరియు చెందని వాటిని తుడిచిపెడతాడు.
అతను పవిత్ర కోపంతో బల్లలను పడగొడతాడు. వీటిని తీసివేయండి, నా తండ్రి ఇంటిని వ్యాపార గృహంగా చేయవద్దు. యేసు పెద్ద ఆలయాన్ని ఖండించడం లేదు. అతను హృదయాలను శుద్ధి చేస్తున్నాడు. పవిత్ర స్థలాలు లాభం కోసం లేదా రాజకీయాల కోసం ఉద్దేశించబడలేదు. అవి ఆరాధన, ఆశ్చర్యం మరియు పరివర్తన కోసం. మరియు క్రీస్తు స్వయంగా కొత్త, సజీవ ఆలయం అవుతాడు. దేవుడు మన మధ్య నివసిస్తున్నాడు. మనలో ప్రతి ఒక్కరినీ ఆత్మ దేవాలయాలుగా మారమని ఆహ్వానిస్తున్నాడు. కాని మన ప్రపంచంలో మనం చూసే వాటిని మనం విస్మరించలేము. దేవాలయాలు ఉద్రిక్తతకు వేదికలుగా మారవచ్చు. జెరూసలేంలోని టెంపుల్ మౌంట్, అయోధ్యలోని రామ జన్మభూమి లేదా టర్కీలోని హగియా సోఫియా కేథడ్రల్ వంటి పవిత్ర స్థలాలు అన్నీ యుద్ధభూములుగా మారాయి, శత్రుత్వం, పరివర్తన మరియు విభజనకు చిహ్నాలు. జీవాత్మలు మరియు పవిత్రత ఖాళీగా ఉంది. ఈ కథలు మనల్ని తీర్పు వైపు కాదు, ప్రార్థన వైపు నడిపిద్దాం. మనం అన్ని ప్రజల మధ్య శాంతిని వెతుకుదాం మరియు ప్రతి వ్యక్తిలో ఒక పవిత్ర భూమిని చూద్దాం. మరియు మన చర్చి సవాలుకు మన స్వంత కన్ను మూసుకోలేము. యూరప్ అంతటా ఒకప్పుడు గంభీరమైన చర్చిలు నిర్జనమై ఉన్నాయి, కొన్ని బార్లు లేదా నైట్ క్లబ్లుగా కూడా మారాయి. ఇతర దేశాలలో భారీ చర్చిలు పెరుగుతాయి, సమీపంలోని ప్రజలు ఇప్పటికీ రొట్టె కోసం ఆకలితో ఉన్నారు. ఈ వాస్తవాలు మనల్ని ప్రోత్సహిస్తాయి. మన ప్రాధాన్యతలు నిజంగా సువార్తతో సమలేఖనం చేయబడ్డాయా? మన చర్చిలు దాతృత్వ కేంద్రాలా లేదా పాలరాయితో చేసిన స్మారక చిహ్నాలా? ఏ భవనం యొక్క వైభవం అయినా చిన్నది. పోప్ ఫ్రాన్సిస్ మనకు గుర్తు చేసినట్లుగా ఇది గాయపడిన ఆత్మలకు క్షేత్ర ఆసుపత్రిగా మారుతుంది. ప్రేమ, దయ మరియు ఆశ పొంగిపొర్లుతుంది మరియు ఏదైనా బంగారం లేదా రాయిని మించిపోతుంది. పోప్ ఫ్రాన్సిస్ ఇలా అన్నాడు, చర్చి పేదది మరియు పేదల కోసం. ఆయన మనకు ఇలా గుర్తు చేస్తున్నారు, చర్చి తండ్రి ఇల్లు అని పిలువబడుతుంది. తలుపులు ఎల్లప్పుడూ విశాలంగా తెరిచి ఉంటాయి, టోల్ హౌస్ కాదు. మరియు ఆయన ఇలా హెచ్చరిస్తున్నారు, చర్చి జ్ఞాపకాల మ్యూజియంగా మారితే అది నిర్జీవంగా ఉంటుంది. దేవుడు కోరుకునేది కేవలం గోడల ఆలయాలను కాదు, హృదయాల ఆలయాలను, కరుణతో సజీవంగా, దయతో ప్రవహించే, అందరికీ తెరిచి ఉంటుంది. కాబట్టి ఈ రోజు మనం ఈ గొప్ప విందులో ఐక్యంగా ఉన్నప్పుడు మనల్ని మనం కొత్తగా అంకితం చేసుకుందాం. మీ అంతర్గత పవిత్ర స్థలంలోకి, మీ హృదయంలోకి వెళ్ళండి మరియు దేవుడు ఏమి నయం చేయాలో, ఏ అడ్డంకులు విచ్ఛిన్నం చేయాలో వెల్లడిస్తాడు.
బాధపడేవారికి మరియు హింసించబడిన వారికి మద్దతు ఇవ్వండి. మరచిపోయిన వారిని వెతకండి. మీ ఇళ్ళు, మీ కుటుంబాలు, మీ పారిష్ వీధుల్లోకి ప్రవహించే ఆశల నదులుగా మారండి. మన ఆరాధన ఈ బలిపీఠం వద్ద ముగియకూడదు, కానీ దయ, సేవ మరియు ఆనందం యొక్క చర్యలలో పొంగిపొర్లుతుంది. ప్రపంచ మాతృ చర్చి అయిన లాటరన్ బాసిలికాను మనం గౌరవిస్తున్నప్పుడు మనం గుర్తుంచుకోండి, దేవుని ప్రేమ సజీవంగా ఉన్న చోట నిజమైన ఆలయం ఉంది. పవిత్ర నది నుండి అపవిత్రమైన వస్తువులను తొలగించండి. మీ హృదయాన్ని విశాలంగా తెరవండి. ప్రతి పగులు ద్వారా కృప ప్రవహించనివ్వండి. అప్పుడు మనం జీవన దేవుని సజీవ దేవాలయాలు అవుతాము. అవును, ప్రభువు ఇలా అన్నాడు, నా ఇల్లు అన్ని ప్రజలకు ప్రార్థనా మందిరం అని పిలువబడుతుంది. Amen.
Temple Mount in Jerusalem, the Ram Janma Bhoomi in Ayodhya, or the Hagia Sophia Cathedral in Turkey, have all become battlegrounds.
Echoes of the Word. Share, like, comment, and subscribe.